ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారండి ఎగ్జాంపుల్, ఆయనకి పెన్షన్ ఇయర్ అనుకోవచ్చు లేదా శాలరీ వస్తుంది అనుకోవచ్చు.
అవును. అవును. హ్మ్.
ఆయన పెన్షన్ ఆయనకు వచ్చే ఇన్కంలోంచి ఇన్ కమ్ టాక్స్ కట్ అవుతుంది.
హ్మ్.
దానికి కన్సల్టెంట్ అనేవాడు chartered accountant అయ్యి ఉండాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా?
అవసరం లేదు. డెఫినెట్లీ ఉంది.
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 Okay.
ఎందుకంటే చాలామంది, నేను రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తా. మొన్న మొన్న మనం ఇన్ కమ్ టాక్స్ రిటర్న్స్ అనేది మనం ఫైల్ చేస్తున్నప్పుడు ఒక అతను మన మన క్లయింట్ వచ్చాడు మన దగ్గరికి.
Yeah yeah
so మనోడు ఏం చేశాడు అంటే, అనవసరం ఇన్ కమ్ టాక్స్ దాంట్లో మీకు డిడక్షన్స్ అని ఒకటి ఉంటుందండి. నార్మల్గా deductions అని సెక్షన్ ఉంటుంది.
yeah yes
ఏంటంటే మీరు ఒకవేళ మీరు పెన్షన్ కానీ, పిఎఫ్లు కానీ, హౌసింగ్ లోన్లు కానీ, అండ్ ఏమంటారు ఇలా పిల్లల ట్యూషన్ ఫీలు కానీ ఇవన్నీ కడితే ఇన్ కమ్ టాక్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే మీకు ఒక డిడక్షన్ అనేది ఇస్తుంది అనమాట. ఏటీసీ అంటాం దాన్ని. సో వాడేం చేశాడంటే, ఎవరైతే కన్సల్టెంట్ మన క్లయింట్ వెళ్ళాడో ఇష్టం వచ్చినట్టు ఏవేవో డిడక్షన్లు పెట్టేశాడు. దానికి ప్రూఫ్స్ అనేది ఏం లేవు. సో మన క్లయింట్ ఏం చేశాడు, ఎట్లాగో డిడక్షన్ పెట్టడం వల్ల income తగ్గుతుంది, tax తగ్గుతుంది, సరే వాడితో చేయించుకుందాము అని చెప్పేసి వాడు రెండు వేలు మూడు వేలు ఇచ్చి ఉంటాడు. వీడు చేయించేసేసుకున్నాడు, అయిపోయింది. నోటీస్ వచ్చింది, income tax notice. Income tax notice ఏమన్నది, బాబు నువ్వు ఏవేవో పెట్టేశావు ఇక్కడ డిడక్షన్లు, ఒక్కసారి నాకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చెయ్యి.
ఓకే.
ప్రొవైడ్ చేయడానికి ఇన్ఫర్మేషన్ ఏది? ఇన్ఫర్మేషన్ అనేది లేదు అక్కడ. సో ఆ సిచ్యువేషన్లో నేను ఏమంటున్నానంటే, ఏదైతే డిడక్షన్స్ ఏవేవైతే క్లెయిమ్ చేశామో ఆ సిచ్యువేషన్లో ఏదైతే నేను నాది డిడక్షన్ అని అనుకున్నామో, ఈ కన్సల్టెంట్కి అనేది నా లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ లిమిటెడ్ ఉంటుంది. ఇది పెడితే tax తగ్గుద్ది అని ఉంటుంది, కానీ వాడికి తర్వాత కాన్సిక్వెన్సెస్ ఏంటి అని ఆలోచించే శక్తి అడుగుండదు. సో ఇప్పుడు నా దగ్గరకు వచ్చాడు వాడు, సొంతలా.
సొంత లాభం చూసుకుంటారు. Yes.
ఇప్పుడు వాడికి ఏంటి, క్లయింట్కి ఏం చెప్తారు చాలామంది జనరల్గా, సార్ మీకు పదివేలు tax తగ్గించేస్తాను నేను, మీరు నాకు ఒక మూడు వేలు ఇచ్చేసేయండి అన్నట్టు వీళ్ళు ఏంటారు, క్లయింట్స్ కూడా కొంతమంది తెలియక వాళ్ళు సరే అని చెప్పేస్తారు. తర్వాత సిచ్యువేషన్స్ ఏముంటాయి, కాన్సిక్వెన్సెస్ దానివల్ల ఏం జరుగుతాయి అనేది వాళ్ళకి తెలీదు, క్లయింట్కి తెలియదు. సో ఇక్కడ chartered accountant రోల్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఇన్ కమ్ టాక్స్ నోటీస్ వచ్చింది. సో ఇప్పుడు కన్సల్టెంట్ దగ్గరికి వెళ్తే ఏమంటాడు వాడు, అవన్నీ నాకు తెలియదండి అని అంటాడు. మళ్ళీ వాడు ఎవరు రావాలి, CA దగ్గరికి రావాలి.
Oh okay ఓకే.
సో
సో కన్సల్టెంట్ని అక్కర్లేకుండా డైరెక్ట్గా సీఏని పెట్టుకోవడం వల్లే కొంచెం mandatory mandatory yes yes yes
బెనిఫిట్ ఇక్కడ middle middle man అనేది ఎలిమినేట్ అయిపోతుంది అక్కడ. so middle man ఎందుకు, ఇప్పుడు కన్సల్టెంట్ దగ్గరికి వెళ్ళాడు, వేసుకున్నాడు, అక్కడ ఇష్యూ వచ్చింది, మళ్ళీ CA దగ్గరికి వచ్చాడు. సో ఇవన్నీ కాకుండా నువ్వు ఏదైనా నార్మల్గా ఇన్ కమ్ టాక్స్ సంబంధించింది ఏదైనా డైరెక్ట్గా నువ్వు CA దగ్గరకు వచ్చి ఉంటే ఆ బెనిఫిట్ అనేది నీకు అక్కడే సాల్వ్ అయిపోతుంది. ఏదైతే నువ్వు డిడక్షన్ అడుగుతున్నావో అసలు నేను పెట్టనే పెట్టను కదా.
ఎస్.
నీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయా, పెడదాం డిడక్షన్. నీ దగ్గర డాక్యుమెంట్స్ లేవా, డెఫినెట్లీ పెట్టడానికి లేదు అని చెప్పి నేను సజెషన్ ఇచ్చేస్తాను వాడికి.
ఓకే.
బాబు నువ్వు ఇలా పెడితే నీకు ఏమవుతుందంటే తర్వాత ఇన్ కమ్ టాక్స్ నోటీస్ రావచ్చు, దానివల్ల నువ్వు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వెన్ అది ఏంటంటే ప్రాబ్లమ్ ఫేస్ చేయడం ఒకటి, ఇంకోటి it will also affect total taxation system in India also. So ఇష్టం ఉన్నట్టు ఏదైతే ఏది పడితే అది tax తగ్గించాలి, ఎలానైనా తగ్గించి చేసేసేయాలి అనే ఉద్దేశంలో చాలామంది ఉండడం వల్ల చాలా వరకు ట్యాక్స్లు ఎగ్గొట్టడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు.
Okay
అదే అనేది తగ్గిపోతుంది, ఎందుకంటే కన్సల్టెంట్కి లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ తక్కువ, అక్కడే ఆగిపోద్ది. దీనివల్ల నాకు బెనిఫిట్ ఎంత, చలో నాకు మూడు వేలు వస్తున్నాయా చాలా అయిపోయింది అక్కడికి.
ఓకే.
కానీ he don't have any broad way of thinking, only చాలా నారోగా థింకింగ్ అనేది ఉంటుంది. సో దా అక్కడే నీకు మీకు క్లియర్గా అర్థమైపోతుంది చార్టెడ్ అకౌంట్ చార్టెడ్ అకౌంటెంట్కి నార్మల్ అకౌంటెంట్కి అంటే కన్సల్టెంట్కి డిఫరెన్స్ అనేది ఎక్కడ వస్తుంది అన్నట్టు.
Taxable income ఉన్న persons, either he is a business man or he he may be employee, ఖచ్చితంగా chartered accountant అవసరం వాళ్ళకు ఉంటుంది.
డెఫినెట్లీ డెఫినెట్లీ
ట్యాక్సబుల్ income ఉన్న వాళ్ళందరికీ. కంపెనీస్కి కంపెనీస్ వచ్చేసరికి కొంతమంది కంపెనీస్ కొన్ని కంపెనీస్ ఏంటంటే అకౌంటెంట్స్ని హైర్ చేసుకుంటారు.
అవును
ఈ చార్టెడ్ అకౌంటెన్సీ అనేది అంటే సంవత్సరాల తరపున కొన్ని కొన్ని ఏళ్ళ నుంచి నేను అంటే నాకు ఎడ్యుకేషన్లో కొంచెం స్టెప్ బై స్టెప్ పైకి వచ్చిన దగ్గర నుంచి, సో ఫైనాన్స్ తీసుకున్న వాళ్ళు ఎంబీఏ ఎంత చేసినా కూడా CA వీళ్ళకన్నా ఓ స్టెప్ ముందుంటాడు.
అవును
కంపెనీ కంపెనీలో అకౌంటెంట్ కింద జాయిన్ అవ్వాలంటే chartered accountant అయి ఉండాలి. మిగతా వాళ్ళకి అవకాశం it's just red coin in carrom board అలా అంటారా?
అట్లా ఏం లేదు, ఉంటుంది. C level of knowledge బేసిస్లో నేను అదే చెప్పా అంతే, నాలెడ్జ్ బేసిస్ అంతే.
Okay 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 knowledge basis, అకౌంటెన్సీలో నాలెడ్జ్ బేసిస్.
ఇప్పుడు నువ్వు chartered accountant అందుకే అన్నా, ఇప్పుడు ఒక కంపెనీలో ఒకటే chartered accountant ఉండొచ్చు, పది మంది అకౌంటెంట్ ఉండొచ్చు.
ఓకే.
ఎందుకంటే he is the lead, chartered accountant is the lead and he always guide the the person who is and working under him how to do and how to prepare the things and all. So నేను అనేది ఏంటంటే chartered accountant మాత్రమే నీకు జాబులు వస్తాయి, chartered accountant మాత్రమే అని కాకుండా
తను కొంచెం ఏంటంటే ఒక గ్యారంటీ ఉంటుందన్న విషయం నాకు ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది.
గ్యారంటీ అనేది డెఫినెట్లీ లెవెల్ కంపారిజన్ లెవెల్ అనేది మారిపోతుంది కదా.
అవునవునండి. అంటే అటెంప్ట్స్ తక్కువ తక్కువలో తను పాస్ అయితే తనకి అన్ఎంప్లాయిడ్గా అయితే ఖచ్చితంగా ఉండడు.
అసలు hundred percent there is no point in you know un unemployment అనేది అసలు క్వశ్చన్ అనేది లేదు.
Okay. Yeah. Okay.
ఎందుకంటే మీరు మొన్న కూడా ఒక వన్ ఇయర్ బ్యాక్ ఎప్పుడైతే డిమానిటైజేషన్ టైంలో కూడా వచ్చినప్పుడు మీరు చాలామంది వినే ఉంటారు ఇట్లా నరేంద్ర మోడీ గారి స్పీచ్ అని అవన్నీ. సో తను కూడా ఏమన్నాడు అని అంటే there is a lot of requirement of chartered accountants in India.
సో ఏం జరిగినా ఫినాన్షియల్గా ఇండియా చాలా గట్టిపడాలి అని అంటే సిఏల యొక్క వర్క్ అనేది చాలా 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 అవసరం అని చెప్పేసి తను కూడా ఒకవేళ మీరు కావాలంటే చూసుకుంటే కూడా మీకు అర్థమవుతుంది.
Yes.
అంటే ఏంటంటే అదే లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ అనేది డిఫర్ అవుతుంది తప్ప అక్కడ అకౌంటెంట్ అనేది యూజ్లెస్, chartered accountant అనేది great అనే situation అలా లేదు.
No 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 I'm not saying useless.
ఎందుకంటే డిపెండ్స్ ఆన్ నాలెడ్జ్. ఇక తిను ఇప్పుడు తిన తిన లెవెల్లో తిను వర్క్ చేస్తాడు, తిన లెవెల్లో తిని వర్క్ చేపిస్తాడు, అక్కడే డిఫరెన్స్ ఉంది.
Yeah okay
సో బేసికల్గా ఎవరైనా వర్క్ చేపించే పొజిషన్లో ఉండాలని కోరుకుంటారు.
yes
and knowledge లెవెల్లో అందరూ అందరికీ మనం హెల్ప్ చేయాలి, అందరికీ మనం నాలెడ్జ్ షేర్ చేయాలి అనే సూచి అన్న ఉద్దేశంలోనే ఉంటారు. కాబట్టి కంపారిటివ్లీ నేను నార్మల్గా డిగ్రీ కంప్లీట్ చేసుకొని నార్మల్ అకౌంటెంట్గా ఏదైనా జాబ్ సెటిల్ అవ్వాలా, చార్టర్ కొంచెం కష్టపడైనా సరే చార్టెడ్ అకౌంటెన్సీ చేసి నేను ఒక మంచిగా డబ్బు సంపాదించుకోవాలా ఆర్ ఎల్స్ మంచి పేరు తెచ్చుకోవాలా సొసైటీలో అని అనుకుంటే definitely I vote for this chartered accountant course అట్లా.
okay. ఇప్పుడు law అనే సబ్జెక్ట్లో లాయర్లలో జెఠ్మలాని గారు, క్రికెట్లో సచిన్ గారు, మార్షల్ ఆర్ట్స్లో బ్రూస్లీ, విశ్వనాథ్ ఆనంద్ చెస్, ఇలా టాపర్స్ ఉన్నారు. అంటే ఒక iconic inspirations in particular fields. C A aspired స్టూడెంట్స్కి అలాగే ఐకానిక్ రిప్రజెంటేటివ్ ఎవరైనా ఉన్నారంటారు? Do have any idea or?
నాకు తెలిసి A CA A student కూడా డెఫినెట్లీ వాళ్ళకి ఎలా ఉంటుందంటే, అంటే ఇప్పుడు మీరు అన్నట్టు క్రికెట్లో సచిన్ అన్నట్టు కదా ఐకానిక్గా ఉంటారని.
Yeah yeah iconic yes,
అంటే నా ఉద్దేశంలో ఏంటంటే ఎవరైతే క్వాలిఫై అవుతారో వాడే వాడే ఐకానిక్ అని నేను ఫీల్ అవుతా.
చాలామంది ఉంటారు call best the best. Oh okay, ఒక్కళ్ళ మీద కాకుండా.
ఎందుకంటే అసలు ఎందుకంటే నేను పిల్లలకి క్లాసులు చెప్పేటప్పుడు కూడా నేను ఇదే మాట చెప్తా, అరే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం మనం క్లాసు, ఈ ఫిఫ్టీ డేస్ తర్వాత నేను నువ్వు సేమే.
ఓ ఓకే,
అంటే నేను CA ఓ రెండు సంవత్సరాల తర్వాత నువ్వు కూడా సీఏనే. సో అప్పుడు అక్కడ ఏమవుతుందంటే నీకు అక్కడ డిఫరెన్స్ లేదు. వాడు అంటే నన్ను సార్ అంటాడేమో, కానీ వాడి క్వాలిఫికేషన్ నా క్వాలిఫికేషన్ ఒకటే. కానీ ఇప్పుడు మీరు సచిన్ది వేరే క్రికెటర్ది కంపేర్ చేస్తే వాడిది వేరు వీడిది వేరు, ఎవరైనా సరే.
అవునండి.
కానీ ఇక్కడ C A C A always a C A. ఇప్పుడు తన ఏజ్ సిక్స్టీ ఇయర్స్ అయినా వాడు సీఏనే, వాడి ఏజ్ ట్వంటీ ఇయర్స్లో పాస్ అయినా వాడు సీఏనే. The level of knowledge అనేది ఇద్దరికీ సేమే ఉంటుంది. సో దానివల్ల నేనేం చెప్తున్నానంటే if he qualify a C A then definitely he's an iconic to a person who is an aspirant of a C A అన్నట్టు నేను చెప్తాను.
ఓకే, మొత్తం సమూహమే ఉందంటారు.
అంతే అంతే. ఇంకా ప్రతి ఒక్కళ్ళు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో డెఫినెట్లీ జనరల్గా ఏం చేస్తారంటే వాళ్ళ లెక్చరర్లని వాళ్ళ ఇప్పుడు వాళ్ళ ఫాదర్ ఉన్నారు అనుకోండి, సో వాడికి ఏమనిపిస్తుంది అంటే అరే చలో మా ఫాదర్ లాగా నేను కూడా మంచిగా మంచి మార్క్స్ తెచ్చుకొని మంచి CA అవుతే బెస్ట్ అన్నట్టు. లేదు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు కాకపోయినా వాళ్ళ టీచర్ టీచ్ చేసే లెక్చరర్ ఉంటారు. సో పిల్లలు పిల్లలు కూడా అలా అనుకుంటారు, మా సార్ లాగా నేను కూడా మంచిగా చదువుకొని నేను కూడా పిల్లలకి పాఠాలు చెప్పాలి అన్నట్టు. సో జనరల్గా నేను నేను పిల్లలకు అదే చెప్తా ఉంటా, ఇప్పుడు ఇప్పుడు మీరు కూర్చున్నారు నా అక్కడ ఒక మూడు సంవత్సరాల తర్వాత నువ్వు నా పక్కన వచ్చి నిల్చోవాలి, నా ప్లేస్లో నువ్వు చెప్పాలి పాఠాలు అన్నట్టు.
ఓకే.
సో అక్కడ ఏంటంటే ఇట్లా ఐకానిక్గా ఉండడం అనేది తక్కువ తక్కువ అంటే తక్కువ ఉండ ఉంటుంది.
Yeah
అది కూడా పిల్లలకు మాత్రం మెయిన్గా వాళ్ళ టీచర్స్ వాళ్ళ లెక్చరర్సే ఐకానిక్గా పెట్టుకుంటారని అంతే. సో పర్టికులర్గా there is no such person.
oh okay.